జై వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. మనం అమెరికాలో చూస్తున్నాం కదా, కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ అంటే అంతా సెలబ్రిటీలు, పెద్ద పెద్ద ధనవంతులు ఉండే ఇండ్లు ఉంటారు అన్నమాట. అక్కడంతా చాలా స్టూడియోలు కూడా ఉన్నాయి, సినీ నిర్మాణానికి సంబంధించింది, బాలీవుడ్ది. ఇన్ని చూస్తున్నాం కదా మనము, హాలీవుడ్ది. వాళ్ళు ఏమి ఒక కొన్ని రోజుల ముందు ఒక పార్టీలో వాళ్ళు పార్టీ చేసుకుంటూ ఒక చిన్న చిన్న ఉల్లాసపరచుకుంటూ మాట్లాడుతుంటే రాక్షస మాటలు, మనమే గ్రేట్, ఈ భూమిని ఇంత అద్భుతంగా సృష్టి తయారు చేసుకుంటున్నాము, భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు లేడు, భగవంతుడు అసలు లేడు, చనిపోయినాడు ఆయన, ఆయన ఎక్కడున్నాడు, మనమే గ్రేట్, ఈ మనుషులే గ్రేట్ ఈ అని ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలతోన అంటే మన వీరభద్రుడు ఊరుకుంటాడా? ఒక్కసారి కన్నెర్ర చేసి ఎట్లుంటుందో చూపిస్తున్నాడు. మీకు అర్థం చేసుకోవాలా, మీకు ఆర్థిక శక్తి నశింపిపోయేటట్లు చేస్తున్నాడు. కరోనాతో మొత్తం దేశాలన్నీ అతలకుతలం చేసినాడు. ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధం చూసినాం కదా, వాళ్ళు రష్యా ఎంత బలమైనదైనా బలహీనమైన ఉక్రెయిన్తో ఇన్ని రోజులు పోరాటంతో ఎంత ఆర్థికంగా నలిగిపోయిందో తెలుసు కదా, ఎంతమంది లక్షల్లో చనిపోతున్నారు మనుషులు. ఇజ్రాయెల్ పాలస్తీనా చూసినాం. ఇప్పుడు అమెరికా విర్రవీగుతున్నది పెద్దన్న మాదిరిగా, మళ్ళీ వాళ్ళు కూడా ఎట్లా అవుతున్నాం మనం చూస్తున్నాం కదా. ఆర్థికంగా అన్ని యుద్ధాలు ప్రోత్సహించుకుంటే మేమే గొప్ప అనుకునే వాళ్ళు కూడా గుణపాఠాలు నేర్పుతున్నాడు. భగవంతుడు అనుకుంటే ఎంతసేపు నాన్న ప్రకృతి అవసరం లేదు, మన ఆయన దుష్ట శిక్షణ శిష్య రక్షణ చేస్తూనే ఉన్నాడు కాబట్టి మనం ఈ మాత్రం ఉన్నాం. లేకపోతే విర్రవీగి విచ్చలవిడిగా తయారవుతుంటే ఎంత కర్మ సిద్ధాంతం నడుస్తుందని ఇప్పుడు మన ఆయన దిగే టైం కూడా ఆసన్నమవుతుండదు. విశ్వగురువు వస్తేనే అఖండ భారత్ అవుతుంది. ఈ అఖండ భారత్ని మళ్ళా సనాతన ధర్మం వైపు నడిపిస్తున్నాడు, ఆరంభం చేసినాడు, బునాదులు వేసినాడు. ఇప్పుడు మీరు కొద్ది వరకు కొనసాగించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పరిచినాడు. ఇంకా స్వయంగా మన ఆయన వచ్చి సారథిగా ఏర్పడి రుషికొండల ఆశ్రమం చేసుకొని వీరభోగ వసంతరావు వచ్చి దిశానిర్దేశంతో భారతదేశం ఎట్లా పరిస్థితులు మీరే చూస్తారు. వ్యవస్థలన్నీ మంచి వ్యవస్థలే ఉండాలి, కానీ దాంట్లో రాజకీయ నాయకులు చేరి భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ మనుషులు చేరుకుంటే మొత్తం సమాజం ఎట్లా నాశనం అవుతుందో వ్యవస్థలు కూడా నాశనం చేసినారు. కాబట్టి ఈరోజు న్యాయం జరగలేకపోతున్నారు, బీదోళ్ళు అల్లాడిపోతున్నారు, సోమరిపోతులు చేసి వాళ్ళని సోమరిపోతులు చేసినారు. కర్మ సిద్ధాంతం ప్రకారం అందరూ ఎవరు పనులు వాళ్ళు చేసుకోవాలి, పనులు కల్పించాలి, ఎవరు బతుకులు వాళ్ళు బతకాలి. మన తాత ముత్తాతలు ఎట్లా బతికినారు, మనం కూడా అట్లా బతకాలి. ఉచితాలు ఇస్తే మన ప్రాజెక్టులు కట్టలేము, ఏది ముందుకు తీసుకుపోలేము. ఈరోజు మనం ఇంత వెనకబడ్డానికి కారణము ప్రాజెక్టులు కానీ ఇంకా ముందుకు తీసుకుపోవాలా. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇంకా ఐకమత్యంతో ప్రాజెక్టు ఏర్పరిచి 50% 50% షేర్ చేసుకుని ప్రాజెక్టులు కట్టి ఇంకా వాడుకోవాలి, వాడి నీళ్ళన్నీ సముద్రంలో కలవకుండా ఇటువంటి ఐడియాలు వేసుకొని ముందుకు పోవాలి. ఇవన్నీ మన ఆయన చేస్తాడు. రాజకీయాలు మన ఆయన చేతిలో ఉండవు, కర్మ సిద్ధాంతం మన ఆయన చేతిలో ఉండదు, దుష్ట శిక్షణ శిష్య రక్షణ మన ఆయన చేతిలో ఉండదు. కాబట్టి ఈరోజు నేను నిన్ను మాట్లాడిస్తున్నాను. వీరభద్ర వీరభోగ ఛానల్ అంటే ఏం తెలుసా? ఈరోజు మా నాయన ఈ మాటలు పలికిస్తున్నాడు, జరిగేది జరిగిపోయి చెప్తున్నాడు, కొట్టేది ఆయనే, చేసేది ఆయనే, హెచ్చరికలు చేస్తున్నాడు. మీరేదో మాత్రం భయం ఉంటే మారండ్రా, లేకుంటే మీ కాలగర్భంలో కలిసిపోతారు. మనం ఎంత పిచ్చుకలు, పోయిన జన్మ కర్మఫలం బట్టి ఈ శరీరాన్ని దిద్దుకొని కర్మ సిద్ధాంతం ప్రకారం మోక్షం పొందించుకునే మార్గం ఏర్పరచుకోవాలి. కానీ మళ్ళీ కర్మకు బలైతే మీ కర్మ మళ్ళీ ఈగ దోమ నుంచి స్టార్ట్ అవుతుంది మీ జన్మ. నెక్స్ట్ లెవెల్స్ ఉండవు. జై వీరభద్ర.